చంద్రబాబు నాయుడు గారు అట్లాగే సత్తా చాటారు, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు కూడా సత్తా చాటారు. అంటే ఇద్దరు పోటీ పడ్డారు. ఎప్పుడు కాంపిటీషన్ ఉండటం అనేటువంటిది మంచిది. ఎప్పుడు దేంట్లో కాంపిటీషన్ ఉండాలి? రాజకీయాల్లోనూ కాంపిటీషన్ ఉండాల్సిందే, వ్యాపారాల్లోనూ కాంపిటీషన్ ఉండాల్సిందే, పెట్టుబడులు తెచ్చే దగ్గర కాంపిటీషన్ ఉండాల్సిందే. అప్పుడే కొంచెం వేగంగా పనిచేయడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇప్పుడు అక్కడ చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ఇద్దరూ కూడా పెట్టుబడుల విషయంలో వారు అక్కడ వచ్చినటువంటి కంపెనీలను మెప్పించి ఒప్పించి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేశారు. సరే, చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి అపారమైనటువంటి అనుభవం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కలిసి వచ్చేటువంటి అంశం. ఏపీకి పెట్టుబడులు వస్తాయి, ఎవరన్నా ఇప్పుడు వాళ్ళతో చర్చలు జరిపారు, బిల్ గేట్స్ లాంటి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారితో కూర్చొని మాట్లాడారు, చర్చించారు అని అంటే కారణం ఏంటంటే ఆయనకున్నటువంటి అనుభవం, ఆయన విజన్. దాంతో ఏపీకి బ్రాండ్ ఏంటి అని అంటే చంద్రబాబు నాయుడు గారు. మరి తెలంగాణ రాష్ట్రానికి బ్రాండ్ ఏంటి అంటే Hyderabad. అయితే Hyderabad బ్రాండ్ ఒక్కటే సరిపోదు. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా తాను తన ప్రయత్నాన్ని కంటిన్యూగా కొనసాగించారు. ఎంత కంటిన్యూగా కొనసాగించారంటే తను కూడా ఎంత వీలైతే అంత అవకాశం అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడి వాళ్ళని ఒప్పించి మెప్పించేటువంటి ప్రయత్నానికి ఆయన అడుగులు వేశారు. అది ఒక సంతోషించదగినటువంటి పరిణామం. ఇక చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్గా లోకేష్ గారు ఎక్కడికక్కడ వాటికి సంబంధించినటువంటి అంశాలని చూయిస్తూ, వాళ్ళతోటి మాట్లాడుతూ, వాళ్ళతో కన్విన్స్ చేస్తూ, మళ్ళీ వాళ్ళని చంద్రబాబు నాయుడు గారితో కల్పిస్తూ, ఈ రాబోయేటువంటి జనరేషన్స్కి ఏదో అవసరం, ఏ టెక్నాలజీ వస్తుంది, ఏదైతే బాగుంటుంది అనే దాని మీద అతనికి ఉన్నటువంటి ఒక బలమైన నాలెడ్జ్ తోటి తను తీసుకొచ్చేటువంటి ప్రయత్నాన్ని ఆయన చేశారు. ఇక అదేవిధంగా శ్రీధర్ బాబు గారు, రేవంత్ రెడ్డి గారి తరపున శ్రీధర్ బాబు గారు కూడా అక్కడ తనదైనటువంటి శైలిలో తనకున్నటువంటి అనుభవంతో ఆయన కూడా కన్విన్స్ చేసి వాళ్ళని కంపెనీలు తీసుకొచ్చే విధంగా ఇది చేశారు. తెలంగాణ రాష్ట్రానికి 1,78,000 కోట్ల రూపాయల పెట్టుబడులు అని చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా 1,00,000 పైన కోట్ల పెట్టుబడులు అని చెప్పి అంటున్నారు.
కోట్లు.
బట్ అది ఇంకా నెంబర్ రాలేదు.
అవునండి,
ఇక్కడ ఎవరైనా గమనించాల్సినటువంటిది ఏంటంటే నెంబర్ వలన ఉపయోగం లేదండి. ప్రతి ఒక్క సందర్భంలో మనం ఇప్పటి వరకు చూస్తున్నటువంటి అనేక సందర్భాల్లో దావేస్లో కానీ లేక ఇక్కడ జరిగేటువంటి అనేక సమ్మిట్స్లో కానీ ఎవరైనా చెప్పేటువంటి నెంబర్ చెప్తారు. 1,00,000 కోట్లు, 2 లక్షల కోట్లు, 3 లక్షల కోట్లు, 4 లక్షల కోట్లు, 5 లక్షల కోట్లు, 6 లక్షల కోట్లు, 7 లక్షల కోట్లు అంటారు.
కోట్లు అంటారు.
ఈ ఏది కూడా ఓన్లీ ఒప్పందాలు మాత్రమే. ఆచరణలో అమలయ్యి వాళ్ళు వచ్చి కంపెనీలు పెట్టి అందులో ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అయినప్పుడు మాత్రమే ఇది అయ్యింది అని అనుకోవాలి.
యా,
నెంబర్ గేమ్ వలన అంతా ఏది కూడా అది శాశ్వతమైనది కాదు, నిజమైనది కాదు అనేటువంటిది భావించాల్సినటువంటి అవసరం ఉంటుంది.
యా,
ఎందుకంటే మనం గతంలో చూసిన చాలా సందర్భాల్లో, కాకపోతే ప్రయత్నం చేయటం అనేటువంటిది నాయకుడి లక్షణం.
అవును.
ఆ నాయకత్వ లక్షణాన్ని ఇరు రాష్ట్రాలకు చెందినటువంటి ముఖ్యమంత్రులు, మంత్రులు కనపరిచారు అనేటువంటి దాంట్లో, సంతృప్తికరమైనటువంటి ప్రతిభను కనపరిచారు అనేటువంటి దాంట్లో ఎటువంటి సంకోచము అవసరం లేదు అని అనిపిస్తూ ఉంది. ఇక వీళ్ళిద్దరికి పోటీ అనేదాన్ని అన్నారు. అది ఎప్పుడు ఎవరికి ఎవరు పోటీ కాదు. వాళ్ళు పెట్టేటువంటి పెట్టుబడిదారులు ఎక్కడ ఏ రకమైనటువంటి సౌలభ్యం ఉంది అనేటువంటి ఆలోచనతోటి వాళ్ళు ఆ రకమైనటువంటి పెట్టుబడి పెట్టేదానికి వాళ్ళు అవకాశంతో ప్లాన్ చేస్తారు. కాబట్టి అందుకని ఆ విషయంలో ఎక్కడ ఇది లేదు. దాదాపు దావోస్లో ఈ 3 రోజుల పాటు నిర్విరామంగా, ఇది -5 డిగ్రీ -7 డిగ్రీల దాంట్లో కూడా నలుగురు కూడా పనిచేశారు.
7 -7 కూడా ఉందంటండి. యా, హార్డ్ వర్క్ చేసి.
ఎవరికి వాళ్ళు వాళ్ళ ఆ రాష్ట్రంలో పెట్టుబడులు తెచ్చి వాళ్ళు అక్కడ అవకాశాలు కల్పించాలనేటువంటి ఒక బలమైనటువంటి దృఢమైనటువంటి అంశంతో వీళ్ళందరూ పనిచేశారు.
ఎస్,
సరే, ఏదేమైనప్పటికీ ఇప్పుడు రాష్ట్రాలకు సంబంధించినటువంటి దాంట్లో కొన్ని పెట్టుబడులు వచ్చినా, ఎన్ని పెట్టుబడులు వచ్చినా అవన్నీ కూడా వాళ్ళు అనుకున్న దాంట్లో 50% వచ్చినా కూడా సక్సెస్గానే భావించాల్సిన అంశం ఉంటుంది.
అవును.
ఇక దీంట్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ, గతంలో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ దిశగా అడుగులు వేయాలి, ఆ రకమైనటువంటి పెట్టుబడులు తీసుకురావాలనేటువంటి దాంతో పనిచేయటం అనేటువంటిది ఇక నెక్స్ట్ ఏంటి అనేది ఒక టార్గెట్ అనేది వచ్చింది.
యా, అవును
30 సంవత్సరాలప్పుడు బిల్ గేట్స్ని, ఇప్పుడు 30 సంవత్సరాలు బిల్ గేట్స్ని కలవటం, మరి ఆ రకమైనటువంటి ఒక ఇది అడ్వాంటేజెస్ ఉన్నాయి.
అవును.
ఇక నెక్స్ట్ అనిల్ బైట్స్ ఉన్నాయా?
బయట ఉన్నాయి సార్.
ఒకసారి బైట్స్ ప్లే చేయండి.
ఎస్,
We may be different political parties. We are all one when we come to Davos. India first, our people first. That is our slogan. I am appealing all of you. India is well positioned as of now. Economic reforms, right time adoption of technology, demographic dividend, and also stable growth rate, and very strong policies and strong position. India brand is very strong under the leadership of Narendra Modi. We are very happy for that. We are having our own ambitions. My friend is very strong financially. Telangana is very strong in per capita income and also the so-called one of the best ecosystems. Andhra Pradesh has to work very hard to sustain, but we are confident.
ఆయన ఓపెన్గానే చెప్పారు, అయితే ఆంధ్రప్రదేశ్కి కావాల్సినటువంటి వాటిల్లో ఇప్పుడు అంటే ఒక 2014 నుంచి 19 వరకు ఇట్లాంటి ప్రయత్నాలు చాలా జరిగినాయి.
అవును.
19 నుంచి 24 వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎవరైతే పెట్టుబడులు పెట్టాలనుకున్నటువంటి వాళ్ళు ఒక భయాందోళనతో వచ్చినటువంటి పరిస్థితి ఏర్పడిపోయింది, పారిపోయారు. మరి ఇప్పుడు మరలా కూడా వాళ్ళందరికీ ఒక రీబిల్డ్ చేయటం అనేటువంటిది, వాళ్ళకు కాన్ఫిడెన్స్ బిల్డ్ చేయటం అనేటువంటి దాని మీద ఇప్పుడు బలంగా వాళ్ళకు ట్రస్ట్ క్రియేట్ చేయాలి. ఎస్, మనం అక్కడ పెట్టుబడులు పెడితే బాగుంటుంది అనేటువంటి దానికోసం ఇప్పుడు ఒక పెద్ద ఆ ప్రయత్నాల దిశగా జరిగినాయి అని చెప్పని భావించాల్సి ఉంటుంది. సరే Anil,
Sir good evening sir.
Good evening Anil. ఏంటి మొత్తానికి అంటే ఇటు దావోస్ వేదికగా 3 రోజుల పాటు అంటే సక్సెస్ఫుల్గానే ప్రయత్నాలు జరిగినాయా? పబ్లిక్లోని ఫీడ్బ్యాక్ ఏంటి?
ఖచ్చితంగా సార్. అంటే నాడు నేడుని కంపేర్ చేసుకుంటున్నారు సార్. 2014 నుంచి 19ని చూశారు, 19 నుంచి 24ని చూశారు, 24 నుంచి 29 ప్రయాణాన్ని కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఒక్క మాటలో మీరు చెప్పకనే చెప్పారు, అంటే తెలంగాణకి ఆంధ్రాకి ఏదైతే ఉందో పెద్ద ఎసెట్ చంద్రబాబు గారు, ఒక ఐకానిక్ లీడర్ గా ఆయన ఎక్స్పోజే ఈ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చినా లేదంటే అభివృద్ధి జరిగినా ఆయన. కానీ తెలంగాణకి వచ్చేసరికి అక్కడ ఒక పెద్ద ఎసెట్ అంటే ఒక వ్యవస్థ ఏంటంటే అది ఏదైతే Hyderabad నగరం, ఒక Hyderabad నగరం మిగిలిన ఉమ్మడి 9 జిల్లాలను కూడా మొత్తం మోస్తుంది సార్. అంటే తెలంగాణ రాష్ట్రం మొత్తం ఆదాయంలో 80% కేవలం Hyderabad యొక్క సిటీ నుంచి, అంటే Hyderabad ని ఒక నగరాన్ని కాస్త ఒక వ్యవస్థగా మార్చారు. అంటే ఒక రాష్ట్రానికి ఆర్థిక గనిగా మారిందంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు ఎవరైతే ఉన్నారో నిన్న బిల్ గేట్స్ తో భేటీ అయిన సమయంలో మైక్రోసాఫ్ట్ తీసుకురావడానికి కొండరాళ్ల మధ్య ఆయన చేసిన ప్రయత్న ఫలితం 30 ఏళ్ల తర్వాత ఏ విధంగా మారిందంటే ఒక రాష్ట్ర ఎకానమీకి ఒక భాగ్యనగరంగా విస్తరించిన Hyderabad ఈ రోజు ఒక నూతన వరవుని సృష్టించింది. భవిష్యత్తు నగరంగా అమరావతిని మళ్ళీ అదే బిల్ గేట్స్ సహాయంతో ఆంధ్రప్రదేశ్ ని ముందుకు తీసుకెళ్ళాలి, అమరావతిని అభివృద్ధి చేయాలి, రాబోయే 30 ఏళ్లలో ఒక శక్తివంతమైన దేశంలో నగరంగా దీన్ని తీర్చిదిద్దాలన్న ఆలోచనతో పదే పదే ముఖ్యమంత్రి చంద్రబాబు చెబుతూ వస్తున్నారు. అయితే నిన్న దావోస్లో జరిగిన పర్యటనలో కూడా
కరెక్టే అనిల్. అంటే ఇప్పుడు ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం గతంలో అనేక సందర్భాల్లో చర్చ జరిగినటువంటి అంశం 2014 నుంచి 19 వరకు స్పీడ్ గ్రోత్ ఉంది, 19 నుంచి 24 వరకు ఆ గ్రోత్ ఆగిపోయింది. దానికి కారణం అప్పటి ప్రభుత్వం అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి కారణం అనేటువంటి అభిప్రాయం ఉంది. సరే, ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి, ఇన్వెస్ట్మెంట్స్ ఏదో కొంతమంది మాట్లాడతారు వస్తారు. భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారు రారు అని చెప్పని ప్రజలు ఆయన ఎన్నుకోరు అనేటువంటి గ్యారంటీ ఏమన్నా ఉందా? దాన్ని ఎవరైనా నాయకులు ఎవరైనా ఇవ్వగలుగుతారా?
అంటే దీనికి ప్రజలు ఆలోచించుకోవాల్సి, ప్రజల నుంచి రావాల్సిన సమాధానం సార్. ఎందుకంటే ఇదే విషయాన్ని దావోస్ వెళ్ళడానికి ముందు చంద్రబాబు గారు ప్రెస్ మీట్ పెట్టిన సందర్భంలో కూడా మనం లేవనెత్తినప్పుడు కూడా ఆయన ఒకటే అన్నారు, నాకు ఇచ్చిన కర్తవ్యాన్ని నిర్వర్తించే బాధ్యత నేను చేస్తున్నాను. ఇదే అంశం అనేక మంది పారిశ్రామికవేత్తలు, అంటే మనం సహజంగా పునర్నిర్మాణం అనే మాట వినం సార్. ఏదైతే పునఃప్రతిష్టని దేవాలయాలు మాత్రమే పునఃప్రతిష్ఠ జరుగుతూ ఉంటాయి సహజంగా ఇప్పటి వరకు మనం చూసాం.
ఓకే ఓకే.
కానీ ఒక రాష్ట్రాన్ని పునర్నిర్మించాలి అనే కాన్సెప్ట్ చంద్రబాబు గారు తీసుకున్నారంటే ఏ స్థాయిలో ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్ దెబ్బతింటే పునః నిర్మాణం అనే మాటను పదే పదే ఆయన వాడుతున్నారు, రీబిల్డ్ అనేది వాడుతున్నారంటే అర్థం చేసుకోవచ్చు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ స్థితి అది. అంటే ప్రజలు 14 నుంచి 19 చూశారు, 19 నుంచి 24 చూశారు, 24 నుంచి 29 చూడబోతున్నారు. ఈ కంపారిజన్ లోనే వాళ్ళ యొక్క ఆలోచన తీరులో మార్పు వచ్చి విధానపరమైన నిర్ణయం ఆ రోజు ఓటు అనేది వినియోగించుకునే విషయంలో తప్ప ఇవాళకి ఎవరు మీరు నేను ఎవరు కూడా ఇవ్వలేని పరిస్థితి.
ఓకే.
ఎందుకంటే భవిష్యత్తు ఏం జరుగుతుందో చెప్పలేనిది. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రగతి సాధించాలంటే కూటమి ప్రభుత్వం కనీసం 10 ఏళ్ళు ఉండాలని ఈ రోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ముఖ్యమంత్రి చంద్రబాబు పదే పదే చెప్తారు. ఇది వారి వ్యక్తిగత స్వార్థం 10% ఉంటే రాష్ట్ర భవిష్యత్తు కోసం 90%. ఎందుకంటే ఒక నిలకడైన ప్రభుత్వం, ఒక నిలకడగా ఉన్న పరిపాలన ముందుకు జరిగితే ఏదైతే ఉందో ఈరోజు తెలంగాణ మనం చూస్తాం 95 నుంచి 2004 వరకు దాదాపు 9 ఏళ్ల పాటు చంద్రబాబు గారు ఐడియాలజికల్ గా నిర్ణయాలు చేయగలిగారు కాబట్టి Hyderabad అభివృద్ధి చెందింది.
ఓకే.
తర్వాత వచ్చిన వారు కంటిన్యూ చేశారు.
ఎస్.
కానీ ఇక్కడ జరిగిందంటే 14 నుంచి 19 జరిగిన దాన్ని 24 తీసుకువెళ్ళి ఉంటే ఈరోజు ఈ సమస్య, ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు.
ఓకే.
కానీ ఒక రాజకీయ నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఆయన చేసిన అనేక తప్పిదాలు ఆంధ్రప్రదేశ్కు శాపంగా ఉన్నాయని అంతర్జాతీయ వేదిక కూడా ముఖ్యమంత్రి పదే పదే చెప్తున్నారు.
రేవంత్ గారు బయట ఉందా?
ఈ మాటలన్నీ కూడా ప్రజలను ఆలోచించుకోండి అని చెప్పడానికి మాత్రమే పనికొస్తాయి.
ఎస్.
నిజంగా పెట్టుబడులు పెట్టే ప్రతి వ్యక్తి, మీరైనా నేనైనా ఒక రాష్ట్రము ఇంకో ప్రాంతానికి వెళ్ళినప్పుడు సెక్యూరిటీ చూసుకుంటాం.
అవునవును.
ఇవాళ అనేక మంది పారిశ్రామికవేత్తలు అడుగుతున్న ప్రధాన డిమాండ్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి అనే ఒక వ్యక్తి 5 ఏళ్ల పాటు మీ రాష్ట్రంలో చేసిన అన్ని అంశాలు మేము చూసాం, మా డబ్బుకు భద్రత ఉంటుందా, మాకు భద్రత ఉంటుందా అని ప్రశ్నించే పరిస్థితి ఉంది. దీనికి సహజంగా ఒక రాజకీయ నాయకుడిగా
ఉండిద్ది కదా జనరల్గా అనేది పారిశ్రామికవేత్తలు చెప్తుంది ఏంటి, వాటాలు ఇస్తే ఉండిద్ది అనేది కదా వాళ్ళు అనే కామెంట్ అది కదా ఎక్కువగా.
ఖచ్చితంగా సార్, వాటాలు అడిగి తీసుకోవడం వేరు, బెదిరించి లాక్కోవడం వేరు. దానికి పెద్ద ఎగ్జాంపుల్ ఈ రోజు కాకినాడ పోర్టు. ఆ పోర్టు విషయంలో కొత్త ప్రభుత్వం అడుగులు ముందుకు పడే కొద్దీ పాత నేరస్తులు అడుగులు ఎలా వెనక పడుతున్నాయో మనం చూస్తానే ఉన్నాం.
ఓకే. రైట్.
అంటే దాని వెనక ఏం జరిగింది అనేది ఒకటైతే వాస్తవం.
ఓకే.
ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణానికి దావోసులో పెట్టుబడులు తీసుకొచ్చే విషయంలో చంద్రబాబు గారు మళ్ళీ తొలి అడుగు మొదటి పెట్టి ఆ ప్రయత్నాన్ని అయితే కొనసాగిస్తా ఉన్నారు. ఖచ్చితంగా కొంతమేర సక్సెస్ అయ్యారని చెప్పాలి. రాబోయే 5 ఏళ్ళు ఈ ప్రయాణం జరిగితే ఆంధ్రప్రదేశ్ ఆయన అనుకుంటున్న పునర్నిర్మాణానికి ఈ దావోస్ పర్యటనలు ఎంతో కొంత ఉపయోగపడే అవకాశాలు మాత్రం ఉన్నాయి సార్.
Right Anil.